ప్రతి ఒక్కరు ఇంట్లోని ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూనే ఉంటాం కదా. ఇంటిని ఎంత శుభ్రంగా ఎంత క్లీన్ చేసుకున్నా ఎక్కడ చూసినా బల్లులు, బొద్దింకలు, ఈగలు, దోమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. వీటన్నిటికీ ఈజీగా ఇంట్లో ఉండే వాటితో చెక్ పెట్టేయడానికి ఒక మంచి రెమెడీని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. జస్ట్ ఎక్కువ కష్టపడవలసిన అవసరం లేదు, ఎక్కువ డబ్బులు ఖర్చు చేయవలసిన అవసరం లేదండి. జస్ట్ ఇటువంటి ఒక చిన్న ఉల్లిపాయని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మూటికలు కట్ చేసుకొని కొంచెం కాటన్ మీద కొంచెం డెటాల్ వేసుకొని ఈ విధంగా మనం కట్ చేసిన మూటికలకి అలాగే ఆనియన్కి అప్లై అయ్యేటట్టుగా కొంచెం డెటాల్ని ఈ విధంగా రుద్దేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెము సూదికి దారం ఎక్కించేసుకొని మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకునే విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సెట్ చేసేసుకున్నాం అనుకోండి. దీన్ని మనం ఎక్కడైతే కిచెన్లోను కానీ బాత్రూంలో కానీ ఈ బొల్లులు, బొద్దింకలు, ఈగలు, దోమలు, పురుగులు ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో కనుక మనం హ్యాంగ్ చేసినట్లయితే డెటాల్ ఆనియన్ స్మెల్కి ఇవి కిచెన్లోకి రాకుండా ఉంటాయండి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇటువంటి టిప్స్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you for.